తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై గుంటూరులో నారీగళం పేరుతో మహిళలు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టారు. బృందావన్ గార్డెన్స్ వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి బ్రాడీపేట రామాలయం వరకు సుమారు ఐదు కిలోమీటర్ల మేర ర్యాలీ సాగింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలను జగన్ తీవ్రంగా దెబ్బతీశారని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందూ ధర్మ పరిరక్షణకు సంబంధించిన నియమాలను ప్రతి ఒక్కరూ పాటించాల్సిందేనని మహిళలు స్పష్టం చేశారు. శ్రీవారి ప్రతిష్టను భంగం కలిగించిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
కులదైవమైన వెంకటేశ్వర స్వామికి ఇలా అన్యాయం జరుగుతుంది, ఎవరు ఆపలేకపోతున్నారని చాలా బాధపడి మేము ఈ ర్యాలీ మొదలు పెట్టామండి. ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళని సివియర్ పనిష్మెంట్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాము. తిరుపతి వెళ్లకుండా ఎవరు ఆపలేదే, అందరూ పర్మిషన్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం మీద వేయాలని చెప్పి చూశాడు. ఆయన సంతకం పెట్టాలమన్నారు, తప్పేంటి అందులో? సీఎం గా అందరూ కుర్చీ ఎక్కించాం, నిలబెట్టుకోవటం చేతగా వద్దా?
తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసినందుకు మేము నిరసన తెలియజేస్తున్నాము. ఎంతో మంది భక్తుల మనోభావాలను దెబ్బతీ దెబ్బతీసి వాళ్ళని మానసికంగా క్షోభ పెట్టి ఇలాంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నామండి.
జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకో. మహిళలందరూ బయటకు వచ్చారు. వారందరి మనోభావాలు దెబ్బతిన్న ఈ రోజున స్వామి వారికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి మేము అని చెప్పి డిక్లరేషన్ మీద సంతకం పెట్టి కొండపైకి వస్తానని పత్రికా ముఖంగా బహిరంగంగా చెప్తేనే తిరుమల కొండని ఎక్కనిస్తాం.